పార్టీ కోసం కష్టపడ్డ ప్రతి కార్యకర్తను గుండెల్లో పెట్టుకుని చూసుకుంటామని, రాబోయే రోజుల్లో ప్రతి కార్యకర్తకి సముచిత స్థానం కల్పిస్తామని రాష్ట్ర కాంగ్రెస్ పార్టీ పరిశీలకులుగా వచ్చిన నమీండ్ల శ్రీనివాస్ రఘునాథ్ రెడ్డి తెలిపారు. శనివారం రోజున హుజూరాబాద్ పట్టణంలోని సాయి రూప గార్డెన్స్ లో హుజూరాబాద్ కాంగ్రెస్ పార్టీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ వడితల ప్రణవ్ అధ్యక్షతన నిర్వహించిన పార్టీ నిర్మాణ సంస్థాగత సమావేశానికి వారు హాజరయ్యారు. అనంతరం వారు మాట్లాడుతూ తెలంగాణ ప్రదేశ్ వ్యవహారాల ఇన్ఛార్జి మీనాక్షి నటరాజన్, పీసీసీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ ఆదేశాల మేరకు నియోజకవర్గ స్థాయిలో ఈ సమావేశాలు నిర్వహిస్తున్నామని, కాంగ్రెస్ పార్టీ సామాజిక న్యాయానికి పెద్దపీట వేస్తుందని, పార్టీని నిర్మాణపరంగా ఏ విధంగా అభివృద్ధి చేయాలి, సంస్థాగతంగా ఎలాంటి చర్యలు తీసుకోవాలో కార్యకర్తలకు వివరించారు. గడిచిన కాలంలో ఎంపీ, ఎమ్మెల్సీ ఎన్నికల్లో హుజూరాబాద్ నియోజకవర్గ కార్యకర్తల కృషి ఫలితంగా మంచి ఫలితాలు సాధిస్తుందని, ఇదే విధానాన్ని కొనసాగిస్తూ కార్యకర్తలు మరింత కష్టపడి పార్టీ అభివృద్ధికి కృషి చేయాలని ప్రణవ్ కోరారు.
హుజురాబాద్ నియోజకవర్గం మొన్నటికి మొన్న ఎమ్మెల్సీ ఎలక్షన్లలో మంచి పర్ఫార్మెన్స్ వచ్చింది ఇచ్చిందని చెప్పి క్యాండిడేట్ కానివ్వండి, మన జిల్లా నుంచి రిపోర్ట్స్ కూడా వచ్చింది. మరి దీనికి ముఖ్య కారణం ఏంటంటే ఇక్కడ ఉన్న మా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, సీనియర్ కార్యకర్తలు కానివ్వండి, మెయిన్ బాడీ కార్యకర్తలు, ఎన్ఎస్యూఐ, యూత్ కాంగ్రెస్, మహిళ అనుబంధ సంఘాలు, లేకపోతే అఫిలియేటెడ్ ఉన్న ఎస్సీ సెల్స్ కానివ్వండి, బీసీ సెల్స్ కానివ్వండి, కిసాన్ సెల్ కానివ్వండి, ప్రతి ఒక్కరి బాడీ కష్టపడి పనిచేస్తేనే అసెంబ్లీలో కానివ్వండి, పార్లమెంట్లో కానివ్వండి, ఇంకా మన ఎమ్మెల్సీ ఎలక్షన్లో మేము ఆ రిజల్ట్ ఇచ్చడం జరిగింది. సో ఖచ్చితంగా ఆ క్రెడిట్ అంతా దక్కేది ఇక్కడ ఉన్న మా కార్యకర్తలకి మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అలా అది కాకుండా మొన్న మన ప్రభుత్వం వచ్చిన తర్వాత, ప్రజాపాలన ప్రజా ప్రభుత్వం వచ్చిన తర్వాత చాలా మార్కెట్ దాదాపు 2-3 మార్కెట్ కానివ్వండి, టెంపుల్ కానివ్వండి, గత కొన్ని ఏళ్ళుగా ఖాళీ ఉంటుంది. మరి మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఇక్కడ ఉన్న పెద్దలు డిసిసి అధ్యక్షులు కానివ్వండి, జిల్లా మంత్రులు కానివ్వండి, ఇన్ఛార్జ్ మంత్రులు కానివ్వండి, పిసిసి అధ్యక్షులు కానివ్వండి, వారి చొరవలో, ముఖ్యమంత్రి గారి చొరవలో అవన్నీ మనం పూర్తి చేయడం జరిగింది. దాంతోపాటు ఇప్పుడు మా రిక్వెస్ట్ ఎక్కువ సమయం తీసుకుని, ఎందుకంటే మీరు ఇంకా ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశాలను అన్నవాళ్ళు చెప్తారు. కానీ మా రిక్వెస్ట్ ఏంటంటే అన్న తరఫున ఇంకా చాలా మంది కాంగ్రెస్ పార్టీ కష్టపడ్డారు, కాంగ్రెస్ పార్టీ ముందు నుంచి ఉండి ఏదైతే పార్టీ నిర్మాణంలో కానివ్వండి, కష్టకాలంలో పనిచేసిన వాళ్ళకి ఇంకా కొన్ని నామినేటెడ్ పదవులు కానివ్వండి ఇచ్చుడు. ఇక